ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున హౌస్ స్టేజ్ పైకి వచ్చి రాగానే ఇక నిఖిల్కి ఇచ్చి పడేశారు. ఇక మగవాళ్ళలో నిఖిల్ ఆటలో ఎంత స్పోర్టివ్గా యాక్టివ్గా ఉన్నప్పటికీ సోనియా తన వీక్నెస్గా మారిపోయింది. ఇక నాగార్జున కూడా గుడ్డు కావాలని వచ్చావా లేదంటే గాడిద గుడ్డు ఆడతామని వచ్చావా అంటూ ఇచ్చి పడేశారు. అసలు నైనిక గుడ్డు సంపాదించడం ఏంటి, అది సోనియా చేతిలో పెట్టడం ఏంటి అంటూ అడిగితే దానికి అన్నెసెసరీ రీజన్స్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసిన నిఖిల్పై ఫైర్ అవుతూ కనిపించేశారు. నీ ఆట నువ్వు ఆడుతున్నావా లేదంటే పక్క వాళ్ళ కోసం ఆడడానికి వచ్చావా నిఖిల్? అసలు ఆటలో ఇచ్చి పడేస్తావు, అదే విధంగా మిగతా ఆటల్లో కూడా చూపిస్తే చాలా బాగుంటుంది. నువ్వు చెఫ్గా అయితే ఫెయిల్ అయ్యావని విషయం నీకు తెలుస్తుందా అంటూ నిఖిల్కి కళ్ళు తెరిచేలా జ్ఞానోదయం చేస్తూ నాగార్జున అయితే ఇచ్చి పడేయడం జరిగింది. అంతే కదా, నిఖిల్ హౌస్లో ఎంతో బాగా ఆట ఆడినప్పటికీ సోనియా విషయంలో మాత్రం తను చెప్పిన విధంగా బొమ్మలాటలు ఆడినట్లు ఆడుతూ కనిపిస్తున్నాడు. నిఖిల్ ఇదే విధంగా ఆడితే మాత్రం రాబోయే రోజుల్లో నిఖిల్కి కూడా బై బై చెప్పేస్తారు ఫ్యాన్స్ అంతా.